Hi friends, today's update Venkatesh కొడుకు సినిమా ఎంట్రీ క్లారిటీ ఇచ్చిన వెంకీ మామ. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. saindhav ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో తన కొడుకు ఏం చేస్తున్నాడు అనే విషయాల్ని మాట్లాడిన వెంకటేష్. విక్టరీ వెంకటేష్ saindhav సినిమాతో ఈ సంక్రాంతికి ఆడియన్స్ ముందుకు రాబోతున్నారు. ఈ చిత్రం వెంకీమామ కెరీర్లో డెబ్బై ఐదవ సినిమాగా వస్తుంది. దీంతో వెంకటేష్ ఈ సినిమా ప్రమోషన్లో హుషారుగా పాల్గొంటూ సందడి చేస్తూ వస్తున్నారు. ఇక తాజాగా ఈ మూవీ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ జరిగింది. ట్రైలర్ రిలీజ్ అనంతరం వెంకటేష్ మీడియాతో ఇంటరాక్ట్ అయ్యారు. ఈ క్రమంలోనే తన కొడుకు అర్జున్ గురించి మాట్లాడారు. మీ అబ్బాయి అర్జున్ ఏం చేస్తున్నాడో తెలుసుకోవాలని మీ అభిమానులు కోరుకుంటున్నారు అని విలేకరి ప్రశ్నించగా వెంకటేష్ బదులిస్తూ, ప్రస్తుతం తను బాగా చదువుకుంటున్నాడు. ఎవరైనా సరే ముందు బాగా చదువుకోవాలి, ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది తర్వాత చూసుకోవాలి అని బదులిచ్చారు. కాగా వెంకటేష్ కూడా సినిమాలోకి రావడానికి ముందు ఫారిన్ వెళ్ళి తన ఎడ్యుకేషన్ని పూర్తి చేశారు. ఆ తర్వాతే సినిమాలోకి ఎంట్రీ ఇచ్చారు. ఇప్పుడు వెంకీ కొడుకు అర్జున్ కూడా ఇదే ఫాలో అవుతున్నట్లు కనిపిస్తుంది. వెంకీ మాటల్లో విన్న తర్వాత ప్రస్తుతం అర్జున్ కంప్లీట్ స్టడీస్ మీద ఫోకస్ చేశాడని అర్థమవుతుంది. కాగా సీనియర్ హీరోలో బాలకృష్ణ, నాగార్జున వారసులు ఇండస్ట్రీకి వచ్చేశారు. ఇక బ్యాలెన్స్ ఉన్నది బాలయ్య, వెంకటేష్ వారసులే. ఈ ఏడాది బాలకృష్ణ వారసుని ఎంట్రీ కూడా జరగబోతుందని తెలుస్తుంది. ఇక saindhav విషయానికి వస్తే హీరో తన చీకటి గతాన్ని వదిలేసి తన పాప కోసం బతుకుతుంటాడు. అయితే పాపకి ఒక అరుదైన వ్యాధి వస్తుంది. పాపకి ఓ ఇంజెక్షన్ ఇస్తే బతుకుతుంది, కానీ దాని విలువ పదిహేడు కోట్లు. దీంతో saindhav ఏం చేశాడు, మళ్ళీ తన గతంలోకి వెళ్ళాడా, saindhav అంతకుముందు అసలు ఏం చేశాడు అనే దానిపై కథ ఉండబోతుందని ట్రైలర్ చూస్తుంటే అర్థమవుతుంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం.